ఈరోజు అహ్మదాబాద్ లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సిడబ్ల్యూసి మీటింగ్, ఈరోజు ఏఐసిసి మీటింగ్ రేపు కార్యక్రమాలను చేపట్టింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ మన దేశంలో బలపడాల్సిన అవసరం ఉంది. మొన్నటికి మొన్న చూసాం, బీజేపీ పార్టీ ఎలా వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు దౌర్జన్యంగా ఎంతో మంది మైనారిటీలకు అన్యాయం చేస్తూ
ये नहीं, थोड़ा नीचे रखो भाई। ये नहीं,
ఎలా దాన్ని పాస్ చేశారు.
ये नहीं, अरे ये नहीं, कौन है भाई?
బీజేపీకి తెలిసిందల్లా
प्रशासन माइक,
విభజించు పాలించు, మతం పేరుతో కులం పేరుతో విభజించాలి, వారి మధ్య చిచ్చు పెట్టాలి, ఆ చిచ్చులో వీళ్ళు మంట కాదు, ఆ మంటలో వీళ్ళు చలి కాచుకోవాలి.
प्रशासन माइक, प्रशासन माइक किधर गया?
ఇదే బీజేపీ చేసిన రాజకీయం. ఇప్పుడే కాదు, ఇదే కాదు, బీజేపీ మన దేశంలోని అన్ని వ్యవస్థలను, ఎలక్షన్ కమిషన్ తో సహా అన్ని వ్యవస్థలను స్వలాభం కోసం వాడుకుంటుంది. అదానీ లాంటి వాళ్లకు మేలు చేయడానికి దేశ సంపదని దోచిపెడుతుంది. ఈ పరిస్థితులన్నీ మారాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. కాంగ్రెస్ పార్టీ ఎంతో చరిత్ర ఉన్న పార్టీ, దేశానికి స్వతంత్రం తెచ్చిన పార్టీ, స్వతంత్ర భారతదేశానికి పునాదులు వేసిన పార్టీ. ఆ తర్వాత కూడా ఎన్నో పాలసీల ద్వారా, పథకాల ద్వారా దేశ అభివృద్ధి కోసం, దేశ ప్రజల సంక్షేమం కోసం చిత్తశుద్ధితో పనిచేసిన పార్టీ. ఈ రోజు మళ్ళీ ఆ కాంగ్రెస్ పార్టీ అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజు మన రాజ్యాంగం బ్రతకాలన్నా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రావాలి, పుంజుకోవాలి. ప్రజాస్వామ్యాన్ని బతికించుకోవాలన్నా, మైనారిటీల, బడుగు బలహీన వర్గాల మంచికి పనిచేయాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. అందుకే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయటానికే ప్రతి రాష్ట్రంలోనే కాదు, దేశం మొత్తం మీద కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టే ఈరోజు ఈ సిడబ్ల్యూసి మీటింగ్ అయినా, రేపు ఏఐసిసి మీటింగ్ అయినా.
మేడం, పూర్తిగా Andhra Pradesh లో బాగా క్షీణించిపోయినటువంటి కాంగ్రెస్ పార్టీని పునరుజ్జీవింపజేసేందుకు గాను ముఖ్య నాయకులు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీని ఆహ్వానించే అవకాశం ఉందా?
Thank you.
అట్లా పార్టీ
తప్పకుండా ఉంది, తప్పకుండా ఉంది. ఆరు నెలలకు ఒకసారి తప్పకుండా వీళ్ళు వచ్చి మన ప్రజలకు కూడా భరోసా కల్పించాల్సిన అవసరం ఉంది. జరగ జరగబోతుంది.
మీరు ఏమైనా ఆహ్వానిస్తున్నారు?
Thank you, thank you guys.